అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అయితే అందరూ బాగున్నారని కోరుకున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి పథకం గురించి అయితే తెలుసుకుందాం. అదేంటి అంటే Lic bima sakhi yojana అనేటువంటి పథకం ద్వారా ఎవరైతే 10th class pass అయినటువంటి మహిళలు ఉన్నారో అయితే వీళ్ళకి ఇంటి దగ్గర నుండి పని చేసుకునేటువంటి అవకాశం అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ పూర్తి bima sakhi yojana పథకం గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ bima sakhi yojana పథకం గురించి తెలుసుకోవాలన్నట్లయితే ఇక్కడ మనకి దీంట్లో ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే 10th class complete అయినటువంటి మహిళలు అనేటువంటి వాళ్ళు అర్హులు. అయితే దీనికి కావాల్సిన వయసు ఎంత అనుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలు ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇందులో మనం ఏం పని చేయాలి, ఎవరైతే అప్లై చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో దీంట్లో ఏం పని చేయాలన్నట్లయితే వీళ్ళకి Lic bima sakhi yojana పథకం ద్వారా ఈ పథకం యొక్క వివరాలన్నింటినీ కూడా జనాల వైపుగా తీసుకుని వెళ్ళి వాటి గురించి చెప్పాల్సి ఉంటుంది. ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు అంటే అవసరం లేదు, ఇది పార్ట్ టైమ్గా ఇంటి దగ్గర ఉంటూ దీన్ని వివరంగా ప్రజలకి ఈ పథకం గురించి తెలియచేయాల్సి ఉంటుంది. అయితే ఇది ఎలా మరి అని అనుకున్నట్లయితే దీనికి అప్లై చేసిన తర్వాత మనకి ఎల్ఐసి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ చేస్తారు. కన్సల్ట్ చేసిన తర్వాత ఈ పేపర్ డాక్యుమెంటేషన్ అనేది ఏదైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ని చెక్ చేసుకొని మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీ ఇంటి దగ్గర నుంచే మీరు ఈ పని అనేది చేసుకోవచ్చు. అయితే ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్లో మీరు పని చేస్తున్నట్లయితే ఈ ఫస్ట్ ఇయర్కి గాను ప్రతి నెల కూడా 7,000 రూపాయల చొప్పున మీకు జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి ప్రతి నెలకి 6,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత థర్డ్ ఇయర్కి వచ్చేసరికి ప్రతి నెలకి కూడా 5,000 రూపాయలు అనేది మీకు జీతంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటు మీరు ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ అయినటువంటి మహిళలు ఉన్నారో వీళ్ళు వాళ్ళ తాలూకా పనితనాన్ని బేస్ చేసుకుని, అంటే వాళ్ళ తాలూకా స్కిల్స్ని బాగా యూజ్ చేసి ఎక్కువ ఈ bima sakhi yojana ద్వారా జనాలకు తెలియజేసినట్లయితే ఈ పాలసీలో అయితే చేర్చినట్లయితే వాళ్ళకి కమిషన్ రూపంలో మనీ అనేది కూడా పొందొచ్చు. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి, వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది, డాక్యుమెంట్స్ అయితే మీరు 10th class pass అయినటువంటి మార్క్ లిస్ట్ ఉంటే సరిపోతుంది. అలాగే 10th class above 10th class అని కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. దీనికి ఎలా అప్లై చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. సో క్రోమ్ బ్రౌజర్ని ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ
lic bima sakhi yojana అనేటువంటి దాన్ని టైప్ చేసి ఓకే చేసినట్లయితే మనకి ఇలా ఒక ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మనకు వచ్చేసరికి ఫస్ట్ కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేసుకుందాం. చేసుకున్నట్లయితే ఇక్కడ కంప్లీట్గా ఈ పాలసీ తాలూకు దాన్ని చూసుకోవచ్చు. ఇప్పుడు దాని మీద క్లిక్ here అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఓకే అనే దాని మీద క్లిక్ చేస్తాం. ఇలా ఓకే అనే దాని మీద క్లిక్ చేయగానే మనకి అప్లికేషన్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఈ అప్లికేషన్ని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అయితే అప్లికేషన్లో చూసేసరికి ఫస్ట్గా నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఆల్రెడీ జెండర్ అని ఉంది, ఇక్కడ ఫీమేల్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ నేషనాలిటీ ఇండియన్ చూపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్, ఏదైతే మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసుకోవాలి. ఇలా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇలా మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కింద వచ్చేసరికి ఈమెయిల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా ఈమెయిల్ అనేది ఇచ్చుకోవాలి. అయితే ముందుగా మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఈ మొబైల్ నెంబర్కి మనం ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ అయినట్టుగా మనకి మెసేజ్ వస్తుంది. కాబట్టి వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ని ఇవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎంటర్ అడ్రస్ అన్నాడు కాబట్టి ఇక్కడ మీ తాలూకా అడ్రస్ని ఇక్కడ క్లియర్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో అడ్రస్ 1 అలాగే అడ్రస్ 2లో. నెక్స్ట్ వచ్చేసరికి మీ ఏరియా తాలూకా పిన్ కోడ్ని ఇక్కడ ఫిల్ చేసి అలా కిందకు వచ్చినట్లయితే ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాడు. అదేంటంటే మీరు ఈ ఎల్ఐసి తాలూకా ఏజెంట్ తాలూకా వాళ్ళ రిలేటెడ్ కానీ ఏదైనా ఎల్ఐసికి సంబంధించిన వాళ్ళ రిలేటెడ్స్ అని అడుగుతున్నాడు. సో రిలేటెడ్ అయితే దీనికి ఇన్ఎలిజిబిలిటీ వస్తుంది. అదే not eligible no అని పెట్టినట్లయితే మీరు ఎలిజిబిలిటీ అనేది అవుతారు. సో ఇక్కడ నో అనేది ఆప్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. కిందకు వచ్చేసరికి క్యాప్చా, ఇక్కడ ఏదైతే మనకి ఉన్నటువంటి క్యాప్చా ఏదైతే ఉందో ఇక్కడ స్మాల్ అయితే స్మాల్,
బిగ్ అయితే బిగ్ లెటర్స్ని, అలాగే నెంబర్ అయితే నెంబర్ని ఇక్కడ యాజ్ టీజ్గా క్యాప్చర్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే మనకి వేరొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అయితే దీన్ని ఒకసారి జూమ్ చేసి చూద్దాం. సెలెక్ట్ స్టేట్ అని ఉంది కదా, సో ఈ సెలెక్ట్ స్టేట్ మీద అనేది క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి డిఫరెంట్ స్టేట్స్ అనేవి ఎలా ఓపెన్ అవుతాయి. సో మీరు ఏదైతే స్టేట్ ఉందో ఆ స్టేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఏ స్టేట్ అయితే వాళ్ళు ఆ స్టేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ క్లిక్ ఫర్ సిటీ అని ఉంది కదా, సో ఈ క్లిక్ ఫర్ సిటీ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని సిటీస్ అనేవి మెయిన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో మీ స్టేట్లో ఆ మెయిన్ సిటీస్ అనేవి ఇక్కడ కనబడడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ మెయిన్ సిటీస్లో నుంచి మీరు ఏ సిటీలో వర్క్ చేద్దాం అనుకున్నారో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ ఫర్ బ్రాంచ్ లిస్ట్ అని ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ ఫర్ బ్రాంచ్ లిస్ట్ అనే దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మీ మెయిన్ సిటీస్లో ఉండేటువంటి ఏదైతే వర్క్ చేద్దాం అనుకున్న ఆ సిటీస్ తాలూకా కొన్ని బ్రాంచెస్ అనేవి ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మీకు కావాల్సిన బ్రాంచ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ అనేవి కనబడుతున్నాయి. అయితే 1 and maximum 3 branches ఆఫీస్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్మిట్ లీడ్ ఫామ్ అని ఉంటుంది. సో దీని మీద సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాం. ఇలా సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఒక ఇక్కడ మనం రిజిస్టర్ చేసుకున్నట్టుగా ఇక్కడ ఒక చూపిస్తున్న స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా thank you for your interest, our representative will be contacting you shortly, have a nice day అని చూపించాడు. ఇలా చేయడం మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. అలాగే మీకు ఒక SMS అనేది కూడా రావడం అనేది జరుగుతుంది.
ఈ విధంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైతే మీరు అప్లై చేశారో అక్కడ ఉన్నటువంటి LIC agent అనేది మిమ్మల్ని కన్సల్ట్ చేసి ఆ డాక్యుమెంట్ అన్నిటినీ తీసుకొని మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వర్క్ అలాట్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.